హాయ్ ఫ్రెండ్స్, ఒక డ్యూప్లెక్స్ హౌస్, మూడు రూమ్స్. అందులో పదమూడు ఏళ్ల తమ్ముడు, గర్ల్ ఫ్రెండ్, అమ్మ, వీళ్లందరినీ ఒక్కడు దారుణంగా హింసించి చంపేశాడు. కేరళలో అఫ్ఫాన్ అనే వ్యక్తి చేసిన ఈ క్రైమ్ గురించి నిన్న ఫిబ్రవరి ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు జరిగిన ఈ ఘటన ట్విస్ట్లతో నిండి ఉంది. కేరళలో తిరువనంతపురం, అది రాజధాని సిటీ అని చాలామంది అనుకుంటారు. కాని అది సిటీ మాత్రమే కాదు, డిస్ట్రిక్ట్ కూడా. ఆ డిస్ట్రిక్ట్లో వెంజరమూడు అనే ఊరు ఉంది, సిటీకి ఇరవై ఐదు కిలోమీటర్ల నార్త్లో. నిన్న సాయంత్రం ఆరు గంటలకు మొహమ్మద్ ఆరిఫ్ అనే వ్యక్తికి ఒక్క ఫోన్ వస్తుంది. కాల్ చేసింది అఫ్ఫాన్. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. మచ్చా, ఒక్కసారి వెంజరమూడు పోలీస్ స్టేషన్కి రాగలవా అని అడిగాడు. ఆరిఫ్కి డౌట్ వచ్చింది, ఏంట్రా ఈ టైంలో స్టేషన్కి రమ్మంటున్నాడు అని. కాని అఫ్ఫాన్ సరదాగా, టెన్షన్ పడొద్దు, చిన్న పని, సైన్ చేయాలి అన్నాడు. అఫ్ఫాన్ ఆరిఫ్కి ఒక్క కండిషన్ పెట్టాడు, బండి వేసుకుని రావద్దు, ఆటోలో రా అని. ఆరిఫ్ ఆటోలో ఏడు గంటలకు స్టేషన్కి చేరాడు. అక్కడ అఫ్ఫాన్ బైక్లో వచ్చి హ్యాపీగా బైక్ కీస్ ఆరిఫ్ చేతిలో పెట్టి, నేను లోపలికి వెళ్తున్నా, చిన్న పని ఉంది, కీస్ జాగ్రత్త అని సరదాగా స్టేషన్లోకి వెళ్లాడు. ఆరిఫ్ బయట చూస్తున్నాడు. కాని లోపల ఏం జరిగిందో మీరు నమ్మరు. లోపల రైటర్స్, కానిస్టేబుల్స్ అందరూ కూర్చుని ఉన్నారు. అఫ్ఫాన్ డైరెక్ట్గా సాయి దగ్గరకు వెళ్ళి, సార్, నేను మా అమ్మని, అమ్మమ్మని, బాబాయిని, పిన్నిని, తమ్ముడిని, గర్ల్ఫ్రెండ్ని చంపేశాను. నన్ను లాకప్లోకి తీసుకోండి అన్నాడు. మొదట పోలీసులు నమ్మలేదు. ఏదో పిచ్చోడు వచ్చి జోక్ చెప్తున్నాడు అనుకున్నారు. కాని అఫ్ఫాన్ డీటెయిల్స్, ఎవరెవరిని, ఎక్కడ, ఎప్పుడు, ఎలా చంపాడు, ఏ వెపన్ వాడాడు, ఫోటోలతో సహా చెప్పేసరికి అందరూ అలర్ట్ అయ్యారు. వెంటనే పోలీసులు మూడు టీమ్స్గా విడిపోయి మూడు ఇళ్లకు వెళ్లారు. మొదటి ఇల్లు పనుగోడైలో, అమ్మమ్మ సల్మా బీవీ ఇల్లు. అక్కడ ఆమె చనిపోయి ఉంది. రెండో ఇల్లు ఎస్ఎన్పురంలో, బాబాయి లతీఫ్, పిన్ని షహీదా బాడీలు దొరికాయి. మూడో ఇల్లు వెంజరమూడులో, ఒక డ్యూప్లెక్స్ హౌస్, మూడు రూమ్స్లో పదమూడు ఏళ్ల తమ్ముడు, గర్ల్ఫ్రెండ్ ఫర్జానా, అమ్మ చనిపోయి ఉన్నారు. కామన్ పాయింట్ ఏంటంటే వీళ్లందరినీ హింసించి చంపాడు. అఫ్ఫాన్ ఈ హత్యలు చేసి, స్నానం చేసి, బట్టలు మార్చుకుని పోలీస్ స్టేషన్కి వెళ్లాడు. ఇది ప్లాన్ క్రైమ్ అని స్పష్టం. కాని ఎందుకు? మోటివేంటి? పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. మూడు అవుట్కమ్స్ దొరికాయి. ఈ వీడియోలో చెప్తాను. ఈ దారుణం చేసినవాడు AR అఫ్ఫాన్, ఇరవై మూడు ఏళ్లు. తండ్రి రహీం గల్ఫ్లో పనిచేస్తాడు. ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉన్నాడు. డబ్బుల కోసం ఫ్యామిలీని అడిగాడు. కాని ఎవరూ సపోర్ట్ చేయలేదు. తండ్రిమీద ప్రేమతో ఇలా చేశాడా అని పోలీసులు ఒక్క యాంగిల్ చూస్తున్నారు. నిన్న ఏం జరిగిందో సీక్వెన్స్ చెప్తాను. వెంజరమూడులో పెరుమాల్ ఏరియాలో అఫ్ఫాన్ ఇల్లు ఉంది. చుట్టూ కిరాణా షాపుల వాళ్లు కేరళ మీడియాతో మాట్లాడారు. అఫ్ఫాన్ మంచోడు, సడన్గా ఇలా ఎందుకు చేశాడో తెలీదు, సౌండ్స్ కూడా వినపడలేదు అన్నారు. కాని అఫ్ఫాన్ ప్లాన్గా చేశాడు.
ఉదయం పది పదకొండు గంటల మధ్య సొంత అమ్మమీద అటాక్ చేశాడు. కొన్ని రిపోర్ట్స్ ఆమె చనిపోలేదని, హాస్పిటల్లో ఉన్నారని చెప్తున్నాయి. ఫైనల్ క్లారిటీ రాలేదు. పన్నెండు గంటల నలభై నిమిషాలకులో వెంజరమూడు నుంచి పనుగోడైకి బైక్లో వెళ్తూ కనిపించాడు. పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలకు అమ్మమ్మ ఇంటికి చేరాడు. తొమ్మిది నిమిషాల్లో బ్లంట్ ఆబ్జెక్ట్తో కొట్టి చంపేశాడు. అక్కడ గోల్డ్ చైన్ తీసుకున్నాడు. తాకట్టు షాప్లో పెట్టి డబ్బులు తీసుకుని హామర్ కొన్నాడు. ఈ హామర్తోనే తర్వాత హత్యలు చేశాడు. ఎస్ఎన్పురంలో బాబాయి లతీఫ్, పిన్ని షహీదాని హామర్తో దారుణంగా చంపాడు. ఒక్క థియరీ, లతీఫ్ అతన్ని కాల్చేసి డౌట్ వస్తే చంపాడని. రెండో థియరీ, ప్రీప్లాన్గా చేశాడు. డిప్యూటీ ఎస్పీ అరుణ్ మీడియాతో, ముందు వెనక చూడకుండా చంపడం ఆల్కహాల్ లేక డ్రగ్స్ ఇన్ఫ్లుయెన్స్లోనే ఉంటుంది అన్నారు. ఎస్ఎన్పురం నుంచి గర్ల్ఫ్రెండ్ ఫర్జానాకి కాల్ చేసి, మా ఇంటికి రా, మాట్లాడాలి అన్నాడు. ఫర్జానా వాళ్ల నాన్న సునీల్, అమ్మ షీజా. సునీల్ అల్యూమినియం బిజినెస్ చేస్తాడు. నిన్న మూడున్నరకు ఫర్జానా ట్యూషన్కి వెళ్తున్నా అని వెళ్ళింది. అప్పుడు అఫ్ఫాన్ కాల్ చేశాడు. ఆమె నాలుగు నాలుగున్నర మధ్య వెంజరమూడు ఇంటికి చేరింది. అప్పటికే అమ్మ ఇంజర్డ్ లేక చనిపోయి ఉంది. పదమూడు ఏళ్ల తమ్ముడు స్కూల్నుంచి వచ్చాడు. అఫ్ఫాన్ తమ్ముడికి ఏం తినాలి అని అడిగి స్విగ్గలో ఫుడ్ ఆర్డర్ చేశాడు. తమ్ముడు తినేశాక హామర్తో తలపై బహుళసార్లు కొట్టి చంపాడు. ఫర్జానా షాక్లో ఉండగా ఆమెను కూడా అదే హామర్తో చంపేశాడు. మూడు ఇళ్లలో ఆరు హత్యలు చేసి, వేడి నీళ్లతో స్నానం చేసి, బట్టలు మార్చుకుని ఆరిఫ్కి కాల్చేశాడు. స్టేషన్కి వచ్చి బైక్ కీసిచ్చి సరెండర్ అయ్యాడు. గోల్డ్ చైన్ తప్ప రాబరీ లేదు. స్టేషన్లో విషం తాగబోయాడు. పోలీసులు ఆపి పదనాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకున్నారు. పోలీసులు ఫోరెన్సిక్ డేటా కలెక్ట్ చేశారు. కొన్ని రిపోర్ట్స్లో ఐదు మంది చనిపోయారు, అమ్మ హాస్పిటల్లో ఉందని, ఇంకొన్ని ఆరు మంది చనిపోయారని చెప్తున్నాయి. ఫైనల్ క్లారిటీ రాలేదు. పోలీసులు మూడు యాంగిల్స్లో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఒకటి, తండ్రిమీద ప్రేమ, డబ్బులు ఇవ్వని కోపం. రెండు, లవ్ స్టోరీ ఒప్పుకోకపోవడం. మూడు, డ్రగ్స్ ఇన్ఫ్లుయెన్స్. బ్లడ్ శాంపిల్స్ టెస్ట్కి పంపారు. చనిపోయిన వాళ్లు బాబాయి లతీఫ్ యాభై ఎనిమిది, పిన్ని షహీదా యాభై నాలుగు, అమ్మమ్మ సల్మా ఎనభై ఎనిమిది, అమ్మ నలభై ఏడు, ఫర్జానా పంతొమ్మిది, తమ్ముడు పదమూడు. ఐదు గంటల్లో ఈ జీవితాలు నాశనం. వెంజరమూడులో గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేసి వచ్చాడు. ఇంత పగ ఎందుకు? తండ్రి రహీం గల్ఫ్లో లాసెస్లో ఉన్నాడు. ఇది ఆయనకు సంతోషమిస్తుందా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.